దేవునికి స్తోత్రాలు. ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ ప్రభుయేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు. సహకారి అయిన శార అనే ఒక మంచి విషయాన్ని మనం ధ్యానం చేసుకోవడానికి దేవుడు గొప్ప అవకాశం ఇచ్చిండు. ఇక్కడ మరి సాటి అయిన సహాయము అని ఆదాము భార్య అయిన అవ్వకు దేవుడు పేరు పెట్టిండు. కానీ ఇక్కడ మరి శార అయితే ఏ విధంగా ఆ యొక్క పేరును మరి ఆమె నెరవేర్చిందో ఆమె జీవితంలో మనము వాక్యాన్ని బట్టి చూడగలం. ఆది కాండము 11వ అధ్యాయము 29వ వచనాన్ని చూసినట్లయితే, అబ్రహామును నాహోరును వివాహం చేసుకున్నది, అబ్రహాం భార్య పేరు శారాయి. ఇక్కడ చూసినట్లయితే అబ్రహాముకు వివాహమైన ఆ యొక్క సందర్భాన్ని మనము చూడగలుగుతున్నాం. దేవుడు 12వ అధ్యాయంలో చూసినట్లయితే మరి 5వ వచనంలో అబ్రహాం తన భార్య అయిన శారాను తన సహోదరి కుమారుడు లోతును సమస్తమును తీసుకొని కనాను దేశమునకు వెళ్ళుటకు బయలుదేరాడు. అంటే దేవుడు అబ్రహాముతో చెప్తున్నాడు ఏమని, నీవు లేచి నీ ఇంటి నుండి నేను చూపించు దేశముకు వెళ్ళమంటున్నాడు. అయితే ఇక్కడ అబ్రహాముకు మరి చూసినట్లయితే దేవుడు అబ్రహాంతో మాట్లాడుతున్నాడు. మరి అబ్రహాముకు పెళ్ళయింది కనుక మరి భార్య కూడా ఆ యొక్క ప్రతి డిస్కస్ చేసుకోవాలి. మనం పలానా కాడికి వెళ్ళాలి, మరి దేవుడిట్లా బొమ్మంటాడు అని చెప్పేసి డిస్కస్ చేసుకోవాలి. ఇక్కడ చేసుకున్నాడా లేదా అనేది ఇక్కడ లేదు, కానీ రమ్మన్నప్పుడు ఆమె వెంట వెళ్తున్నది. నాకు ఒక మాట చెప్పవా, అంత నీ ఇష్టమేనా, దేవుడు ఆ భార్య మాట వినొద్దన్నాడా అని ఇలాంటి క్వశ్చన్స్ ఏమి చేయట్లేదు. అంటే ఎంత సహకరిస్తున్నదంటే అంత సహకరిస్తున్నది. ఇక్కడ చూసినట్లయితే తన భార్య అయిన శారాను, తన సహోదరు కుమారుడు లోతును, యావదాస్తిని సమస్తమును వెంట పెట్టుకుని పోతున్నప్పుడు ఆమె ఏమి కూడా డిస్కరేజ్ చేయట్లేదు. దేవునికి స్తోత్రాలు. కనుక ఎంత సహకారిగా ఉన్నదంటే అబ్రహాం భార్య అంత సహకారిగా ఉన్నది. ఇక్కడ మరి అబ్రహాము ఇక్కడ చూసినట్లయితే 7వ వచనంలో ఒక బలిపీఠము కట్టినట్టు కూడా మనము చూస్తున్నాము. అంటే దేవునితోటి అబ్రహాము ఎక్కువ అటాచ్మెంట్ ఉన్నాడు. మరి ఆయనకు సహకారిగా ఈమె ఉంటున్నది. అంటే ఏ విషయంలో డిస్టర్బెన్స్ చేయకుండా దేవుని విషయాలలో భర్తకు ఎంకరేజ్గా ఉంటున్నది. ఈ రోజుల్లో చూసినట్లయితే చాలామంది మనము కలిసి ప్రేయర్కి వెళ్దామంటే మీరు వెళ్ళండి, నేను రాలేను అని చెప్పేసి ఇట్లా కొన్ని తగిన కారణాలు చెప్పడానికి బాగా మంది మరి ఇష్టపడుతుంటారు. కనుక ఇక్కడ చూసినట్లయితే అబ్రహాం భార్య మాత్రము ఆయన బలిపీఠం కడుతున్నప్పుడు కూడా ఆయనకు మరి నూనె కానీ బండలు కానీ అందియవచ్చు. అది నా కేవలం నా సొంత అభిప్రాయం. ఇక్కడ 12వ అధ్యాయం 17వ వచనంలో చూసినట్లయితే, అయితే యెహోవా అబ్రహాము భార్యల శారాను బట్టి ఫరోను అతని ఇంటి వారికి మహావేదన బాధించాడు. అంటే చూడండి, అబ్రహాం భార్య అయిన శారా పక్షమున దేవుడు కార్యం చేస్తున్నాడు. అబ్రహాము భార్య విషయంలో అక్కడ ఉంటున్న మరి ఆ దేశంలో కరువు వచ్చినప్పుడు ఐగుప్తు రాజు మరి ఆ భార్యను మరి పొందుకోవాలనుకున్నాడు. కానీ దేవుడు ఏం చేసినట్ట, అతనికి వేదన కలిగించిన. అంటే అబ్రహాము భార్యలో ఉన్న మంచి గుణం ఏంటిదంటే ఆమె ఏ క్వశ్చన్ అడగకుండా దేవుడు చెప్పిన ప్రతి మాటకు అబ్రహాము లోబడుతున్నప్పుడు ఈమె కూడా సహకరిస్తున్నది. కానీ ప్రశ్నించకుండా మరి ఎదిరించకుండా సామరస్యంగా వస్తున్నది కనుక దేవుడు కూడా ఆమె పక్షమున కార్యం జరిగించాడు. దేవునికి స్తోత్రాలు. కనుక ఈ విధంగా సహకారిగా ఉండాలి. క్వశ్చన్ చేయడము, తర్వాత ఆ వితంతవాదం పెట్టుకోవడం కాదు, కానీ ముందుకు నడిపించడానికి మనం ఇష్టపడాలి. ఇక్కడ 13వ అధ్యాయం చూసినట్లయితే 2వ వచనంలో అబ్రహాము వెండి బంగారం పశువులు కలిగి బహు ధనవంతుడు. అంటే కరువు అనేది ఎప్పుడైతే దాటిందో ఆశీర్వాదం అనేది మనకు వస్తుంది. కనుక మన కుటుంబ వ్యవస్థలో కూడా దేవుడే అనుమతిస్తాడు కొన్ని సందర్భాల కరువు అనేది. దాన్ని మనం ఎప్పుడైతే ఓర్చుకొని దాటుతామో అప్పుడు ఇక్కడ వెండి బంగారం, వెండి కడియాలు, బంగారు యొక్క సొమ్ములు, ఇదంతా అబ్రహాము భార్య అనుభవించగలదు. దేవునికి స్తోత్రాలు. అంటే అంత దీవెన, అంత ఆశీర్వాదము ఈమె సాటి అంటే సహకారిగా భర్తకు లోబడుతూ ముందుకు అడుగుస్తున్నది కనుక దేవుడు ఆమెను అంచెలంచెలుగా దీవిస్తూ ఆమె పక్షమున కార్యం చేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రాలు. అదేవిధంగా 18వ అధ్యాయము 6వ వచనం మనం చూసినట్లయితే 18వ అధ్యాయము 6వ వచనం. ఇక్కడ అబ్రహాము గుడారములో శారా యొద్దకు త్వరగా వెళ్ళి నువ్వు త్వరపడి 3 మానకలు మెత్తని పిండి తెచ్చి పిసికి రొట్టెలు చేయమని చెప్పాను. అంటే అన్ఎక్స్పెక్టెడ్గా కూడా మరి భర్తకు లోబడుతున్న ఒక మంచి గుణం ఉన్నది ఆమెకు. సాటి అయిన సహాయం అంటే ఇదే. అన్ఎక్స్పెక్టెడ్గా మరి ఏం చేస్తున్నట్టయినా గుడారంలోకి ఉన్న శారదకు వెళ్ళి 3 మానికల మెత్తని పిండి పిసికి రొట్టెలు చేయమంటాడు. అప్పటిదప్పుడే రొట్టెలు చేయమన్నప్పుడు మరి ఆమె గుడారంలో పడుకొని ఉన్నదో పని మీద ఉన్నదో తెలియదు, కానీ ఆమెకుంటున్న ఆ పని ఏదైనా ఆ పడుకునే అది ఏదైనా కానీ పక్కకు పెట్టేసి సహకరించడానికి ఇష్టపడుతున్నది. దేవునికి స్తోత్రాలు. కనుక ఎప్పుడైతే కనబడుతున్న భర్తకు మనము ఎప్పుడైతే మనము మరి ప్రేమిస్తే కనబడిన దేవుడు కూడా ప్రేమించిన వ్యక్తి అయితే అంటాం. కనుక అందుకే దేవుడు వెండి బంగారం స్త్రీలకు ఎక్కువ అవసరమైనవి కనుక దేవుడు అబ్రహాం ఆ విధంగా దీవించాడు. కనుక అవి పొందుకున్నది ఎవరంటే శారానే. కనుక కుటుంబ వ్యవస్థలో ఎప్పుడైనా కానీ రెడీ టు వాజ్ అన్నట్టే మరి సహకారిగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. అదే 21వ అధ్యాయం 7వ వచనంలో చూసినట్లయితే శారా పిల్లలకు స్థానమిచ్చును ఎవరు అబ్రహాంతో చెప్పాను. అప్పుడు శారా దేవుడు నాకు నవ్వు కలగజేసిన అంటున్నది. చూడండి, దేవుడు శారాకి ఏం చేసిండు? నవ్వు కలగజేసిండు. అంటే ఆమెకున్న దుఃఖము ఎన్ని సంవత్సరాల దుఃఖం అంటే ఆమెకు 8 దినములు. కనుక చూసినట్లయితే దేవుని వాక్య ప్రకారము మరి అన్ని సంవత్సరాలు ఆమె మరి దుఃఖ దినములన్నింటినీ దేవుడు తీసేసి ఆమెకు నవ్వు కలగజేసిండు. దేన్ని బట్టి అంటే అబ్రహాము దగ్గరికి ఆ యొక్క మరి ముగ్గురు వచ్చారు. వచ్చినప్పుడు అబ్రహాము పరుగున వెళ్ళి ఆమెకు చెప్పినప్పుడు ఆమె లేట్ చేయకుండా త్వరగా చేసింది కనుక దేవుడు కూడా బాగా ఇష్టమైంది. అందుకే వచ్చే సంవత్సరం ఈ టైంకు నీ కొడుకును చూస్తావు అన్నట్టుగా దేవుడు ఆమె సిన్సియారిటీని బట్టి త్వరగా దేవుడు ఒక సంవత్సరంలో ఆమె కార్యం జరిగించాడు. కనుక సాటి అయిన సహాయం చేసినట్లయితే మన కుటుంబానికి ఆశీర్వాదాలు, మనకే మేలు జరుగుతూ ఉంటాయి. అది 22వ అధ్యాయం 4వ వచనంలో చూసినట్లయితే అబ్రహాము 22 4వ వచనంలో మూడవ నాడు అబ్రహాము కళ్ళెత్తి దూరం నుండి ఆ చోటుని చూచెను. అంటే అబ్రహాము ఇస్సాకును పట్టుకొని ఆ యొక్క మోరియా పర్వతం పైకి వెళ్తున్నాడు. అప్పటికి ఎన్ని రోజులైందట? మూడవ రోజు దాటిందట. అంటే 3 రోజులు కూడా శారాతోటి లేరు. కానీ శారా మాత్రం విసిగించడం కానీ, ఎటు వేను, ఎందుకు వేను, ఎప్పుడు వస్తావు, దేవుడు మరి భార్యను చూడొద్దన్నాడా, ఒక దేవుడేనా అని చెప్పేసి నిర్లక్ష్యం చేయమని చెప్పిండని ఇలాంటి క్వశ్చన్స్ ఆమె చేయట్లేదు. ఎందుకంటే అబ్రహాం అప్పుడే బలిపీఠం కట్టిండు, అబ్రహాం దగ్గరికి సేవకులు వచ్చారు కనుక దేవుని పని మీద భర్త పోతాడని చెప్పేసి ఎంత విధేయతగా 3 రోజులు అన్ని రకాలుగా ఓర్చుకుంటూ ఆమె ఒంటరిగా ఉన్నదంటే ఆమె ఎంత గొప్పగా ఉన్నదనేది దీన్ని బట్టి మనం అర్థం చేసుకోగలము. అంటే కుటుంబం అనేది శాంతి సమాధానంతో వర్ధిల్లాలంటే సాటి అయిన సహాయకరంగా ఉన్నప్పుడే ఆ కుటుంబం అనేది వర్ధిల్తనే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కనుక ఈ కొద్ది మాటలను మన వినికిడిలో దేవుడు దీవించునుగాక. మరి అబ్రహాం భార్య శారత ఏ విధంగా అన్ని రకాల సహకారిగా ఉన్నదో ప్రతి కుటుంబంలో ప్రతి స్త్రీ కూడా భర్తకు సహకారిగా ఉంటూ ముందుకు నడిచినట్లయితే దేవుడిచ్చే ఆశీర్వాదము, అబ్రహాంను దేవుడు వెండి బంగారములతో దీవించిండు కనుక అవి స్త్రీకి సొంతమైపోతాయి. కనుక స్త్రీల పక్షాన దేవుడు రెండుసార్లు కార్యం జరిగించిండు. ఈ కొద్ది మాటలు ప్రభు దీవించును గాక. ఆమేన్.